కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, అందరి గుర్తు.
Kuravi మండలం కంచర్లగూడెం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మూడు రజిత తమను గెలిపించాలని చెప్పేసి కూడా తమ మద్దతుదారులతో ప్రజల్లోకి వెళ్తున్నారు. రజిత గారు చెప్పండి, మిమ్మల్ని గెలిపిస్తే ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు? మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకుంటారు?
ఇంతకు ముందు నేను గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో నేను గెలిచాను. గెలిచి నాకు సాయమైనంత నేను కృషి చేసి నా ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు నూట ఎనభై రెండు ఇల్లులు కట్టించాను. ఈసారి కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి నా గ్రామంలో. అభివృద్ధి చెందాలని నేను కూడా అభివృద్ధి చేయాలని కృషి చేసి నేను ఈసారి బరిలోకి దిగాను. కొన్ని కొన్ని సమస్యలు కావాలని అడుగుతున్నారు. నాకు సాయమైనంత నేను చేస్తా, కృషి చేస్తానని. ఈసారి కూడా కొంచెం బొడ్రాయి విలేజ్లో ఉంది, గతంలో వేసాము, విలేజ్లో ఉంది, అక్కడికి కొంచెం పోవడానికి సమస్య ఇబ్బంది అవుతుంది. నా సొంతంగా నేను బొడ్రాయి వేపిస్తానని హామీ ఇస్తున్నాను నా ప్రజలకి. ఒక వాటర్ ప్లాంట్ విలేజ్లో ఉంది, అక్కడ నుండి వస్తేనే మాకు వాటర్ అందుతుంది. అందుకొరకే నా సొంతంగా వాటర్ ప్లాంట్ రెండు నెలల్లో వేస్తానని గ్రామ పంచాయతీ తరపున వేస్తానని కోరుకుంటున్నాను.
అన్న మీరు చెప్పండి, మీ అభ్యర్థి గెలుపు కోసం ఏ అంశాలు సహకరిస్తాయి, ఎలా గెలిపించుకోబోతున్నారు?
మా అభ్యర్థి కోసం మా కంచర్లగూడెం నుండి పార్టీ ప్రజలందరూ ఏకమై మా అభ్యర్థిని నిలబెట్టి ప్రజల ప్రజల సంస్కారంతో ప్రభుత్వం ఉన్నది. మా ప్రభుత్వం ఆరు పథకాలు అమలు చేశారు. ఇంకో రెండు పథకాలు అమల్లోకి వస్తున్నాయి. సర్పంచ్ అభ్యర్థి అయిపోయిన తర్వాత గెలుపు కొరకు ఈ ఇరవై ఐదు వందలు చాలా మందికి రాట్లే రాటంటే గత ప్రభుత్వంలో అప్పు చేసిన అప్పుని ఈ ప్రభుత్వం ఎనిమిది ఎనిమిది వేల కోట్లతోని వడ్డే కట్టుకుంటా కొద్దిగా ఆర్థికంగా ఉంటూ నెమ్మది నెమ్మదిగా అందరికీ అందేటట్టు మా ప్రభుత్వం ముందుకు పోతూ వస్తుంది. అందుకొరకు మా అభ్యర్థిని అధిక మెజార్టీతోని గెలిపాలని కోరుతున్నాను.
స్వామి మీరు చెప్పండి, మీ అభ్యర్థి గెలుపుకు ఏ అంశాలు సహకరిస్తాయి, ఎలా ప్రజలకు వెళ్తున్నారు, ఓటు అభ్యర్థించేటప్పుడు ఏమి హామీలు ఇస్తున్నారు మీ అభ్యర్థి తరపున మీరు?
ఒకటం స్వామి, మేము ఇంతకుముందు కూడా కంచర్లగూడెంలో ఆ మాత రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు చేసిర్రు. చేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది. అప్పుడు కూడా ఇండ్లు వచ్చినాయి, నూట ఎనభై రెండు ఇండ్లు ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా తండాలో ఉంటారంటే అప్పుడు రాజశేఖర రెడ్డి ఇచ్చినప్పటి, చంద్రబాబు ఇచ్చినప్పటి ఇండ్లు తప్ప ఈ మధ్యలో పది సంవత్సరాల కాంచి కూడా ఒక్క ఇల్లు ఇవ్వలేదు. మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంటు ఐదు లక్షల పథకం పెట్టి మాకు కూడా ఇండ్లు ఒక పన్నెండు ఇండ్లు కూడా ఇచ్చినాయి. ఆ పన్నెండు ఇండ్లు కూడా అందరూ బిల్లులు ఎవరొక్కరు ఒక్క ఆటన బిల్లు కూడా లంచాలు లేకుండా అందరికీ పేదోళ్ళకి, నిజమైన పేదోళ్ళకు అందినాయి. ఇంకా కొన్ని ఇండ్లు వచ్చేటివి ఉన్నాయి. ఆ ఇండ్లు కూడా మేము తప్పనిసరి మా సర్పంచ్ని కనుక గెలిపిస్తే తీర్మానం పెట్టి నిజమైన పేదోళ్ళందరికీ కూడా ఇండ్లు వచ్చేటట్టుగా మేము తప్పనిసరి ప్రయత్నిస్తాం. అదే కాకుండా సర్పంచ్ గారు కూడా ఇప్పుడు ఇంతకుముందు చేసినది కాబట్టి ఇక్కడ సమస్యలు కూడా చాలా ఎరుకున్నాయి. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. మాకు తండా ఊరు మొత్తం మీద బొడ్రా అయితే విలేజ్లో అందరం కలిసి ఐక్యంగా వేసుకున్నాం. తండా పెద్దగా అయిందని చెప్పి వాళ్ళ తండా వాసుల కోరిక మేరకు సర్పంచ్ గారు కూడా బొడ్రా వేయటందుకు కూడా ఓకే అన్నారు. అట్లాగే అందరు కూడా ఈ రోజులలో కలుషిత నీళ్ళ వల్ల ఇబ్బందులు పడి రోగాలు ఇట్లా వస్తున్నాయి కాబట్టి ప్రతి గ్రామంలో మినరల్ ప్లాంట్ పెట్టాలనే ఉద్దేశంతో గ్రామ పంచాయతీ తరపున కరెక్ట్గా ఇప్పుడు వచ్చే పదిహేనో ప్రణాళిక నిధులతోటి రెండు నెలలలో అందరి ప్రజలకు మినరల్ వాటరు ప్రతి ఇంటికి కూడా అందియాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ప్రజలు కూడా బాగా సహకరిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క మేము ఇచ్చేది కూడా ప్రజలందరి కొరకే తప్ప ఎవరొకరు మా ఒక్క మాకు ఓటేసిన వాళ్ళు అనేది కాదు. ప్రతి ఒక్కరికి కూడా మినరల్ వాటర్ తాపియటందుకు చూస్తాను. పోయినసారి కూడా నేను పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు నేను సర్పంచ్గా ఉన్నా. అప్పుడు కూడా ప్రతి ఒక్కరికి మాట ఇచ్చి ప్రతి ఒక్కరికి మాట ఇచ్చి లెట్రూములు కట్టిస్తామన్నాం. లెట్రూములు కట్టిస్తానని మేము ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ లెట్రూములు కట్టించి లెట్రూములు కట్టించినవి కాకుండా ఆ ఇక్కడున్న ప్రజల్ని కూడా లెట్రూమ్లకు అలవాటు అయ్యేటట్టు కూడా ప్రజల్ని మోటివేషన్ చేసి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా లెట్రూములు యూజ్ చేసి మంచి బ్రహ్మాండంగా ఉన్నారు. మా తండ కాదు, ఒక గ్రామ పంచాయతీ అంటే ఒక విలేజ్ లెక్క ఉన్నది. మా తండ వాళ్ళు చాలా మోటివేషన్ తోటి బాగుంటారు, అంతా తెలివిగా ఉంటారు, అందరు చదువుకున్న వాళ్ళే. ఈసారి పైన ప్రభుత్వం చేసే పథకాలు సన్నబియ్య పథకం అయితే ఉంది, ఉచిత బస్సు పథకం అయితే ఉంది, ఉచిత కరెంటు ఉచిత కరెంటు పథకం అయితే ఉంది. బ్రహ్మాండంగా మాకు అందరికి కూడా అందింది కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేటందుకు చాలా ముందుకొస్తున్నారు. అధికార పార్టీ ఉన్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ మూడు సంవత్సరాలలో తప్పనిసరి మేము అన్న అన్ని ప్రజలకు కావాల్సిన కోరికలన్నీ తీర్చేదే కాకుండా మ్యాక్సిమం ప్రతి పేదోళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ పథకం కడగుడిచే వరకు అందే వరకు కూడా మా సర్పంచ్ ఆధ్వర్యంలో మా అందరి ఆధ్వర్యంలో పార్టీ అంతా ముందుకు తీసుకుపోయి ప్రజలను మాత్రం అందరిని కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటామని మేమందరం హామీ ఇస్తున్నాం.
గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలపై గతంలో నేను సర్పంచ్గా అనేక సేవా కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు కూడా సమస్యలు గుర్తించాను. అవి ఏంటంటే ఆ సైడ్ డ్రైనేజ్ కావచ్చు, ఇతరత్ర సమస్యలు కావచ్చు. ఇప్పుడు మమ్మల్ని గెలిపించుకుంటే రామచంద్ర నాయక్ ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము ఏదైతే చివరి పేదవాడికి కూడా ప్రతి ఇందిరమ్మ ఇల్లు అందే విధంగా మేము మా సర్పంచ్ గారితో కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే వారిని కలిసి ప్రతి పేదవాడికి న్యాయం అందే విధంగా మేము సహకారం చేస్తాం, కృషి చేస్తామని చెప్తున్నా. కెమెరా పర్సన్ పవన్తో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.